విప్లవ పోరాటాలకు పేరుగాంచిన కోటం, బరిసెలందుకొని బరిలో ముందు నిలిసే సూర్యపేటం, మట్టి మనుషుల వెతలను కథలు రాసే వట్టి కోటం, భీమిరెడ్డి ఐలమ్మలు రగిలించిన పోరుబాటం, యుద్ధ గీతి సుద్దాల అడుగుల సవ్వడి ఆట, బండనుక బండని గర్జించే యాదగిరి పాఠం. ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస.
ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల దోస.
చెరచబడ్డ కూలి తల్లి కన్నీటి వలపోత, రక్తం వరదై పారిన తెలంగాణ కడుపు కోత.
ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల దోస. ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల దోస.
ఆ గాయాల గోస మానాలంటే ఈ తెలంగాణ సమాజానికి దాదాపు 30-45 సంవత్సరాల క్రితం నా గూడ అంజన్న రాసినట్టుగా, నా గద్దరన్న నోట ఈ ప్రపంచానికి వినిపించినట్టుగా దొర ఏందిరో వాని పీకుడేందిరో అని చెప్పి హైదరాబాద్ గడ్డ నుంచి నినదించాల్సిన అవసరం ఉంది. అది ఎందుకోసమంటే వీరన్న చెప్పినట్టుగా సప్పన్న జాతులకు సామాజిక న్యాయం, ఎవరి జనాభా ప్రాతిపాదికన వారికి వచ్చే న్యాయం కావాలి. 1200 మంది బిడ్డల బలిదానాలు దొర కుటుంబంలో వారి త్యాగాలన్నీ మూటగట్టుకొని దొర కుటుంబంలో పెట్టుకున్నాడు మిత్రులారా. అందుకోసమే అడుగుతున్నాం ఇవాళ, చదువుకున్నోళ్లకు కొలువునియ్యామంటే, చదువుకున్నోళ్లకు కొలువులియ్యామంటే గొర్రెనిస్తానంటుండే మన ముఖ్యమంత్రి. అనా నాకు 5 నిమిషాలు టైం ఇచ్చారు, దండం పెడితే ఇప్పటికి 3 అయినట్టుంది, 2 ఉన్నది. 2 నిమిషాల్లో కేసీఆర్ మీద 2 పాటలు పాడి దండం పెట్టి కూర్చుంటా. చదువుకున్నోళ్లకు కొలువులియ్యామంటే బర్లనిస్తానంటుండే మన ముఖ్యమంత్రి, గొర్రెగాసి బతకమండే మన కేసీఆర్. బడ్జెట్టులో వాట కేటాయించామంటే సభలు బంధు పెడతా ఉండే మన ముఖ్యమంత్రి, పిట్ట కథలు చెప్పుతుండే మన కేసీఆర్.
ఇట్లాంటి ధర్నాలు రాస్తారోకలు ఉండవంటే అనుకున్నాం, అన్ని పరిష్కరిస్తాయనుకున్నాం. కానీ ధర్నా చౌకులే ఎత్తేసేటువంటి ముఖ్యమంత్రి దొర కేసీఆర్. అందుకే నియంత పాలన కేసీఆర్ కు బుద్ధి చెప్పాలంటే మా రోజులు రావాలి. సబ్బండ జాతులు లీల్ లాల్ జెండాలు ఏకమై తెలంగాణలో మరో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగాలి. అట్లాంటి సాంస్కృతిక పోరాటం నడవాలి. అందుకే అంటున్నాం, చెప్పిన మాటలు చెప్పి చెప్పి పిట్టకథలను అల్లినావయం, యాసను బాసను కాపీ కొట్టి పేద ప్రజలను ఊదరగొడితివి, మాట దత్త తల నరుక్కుంటనన ముఖ్యమంత్రి గారు, మా దళితుల తలలను నరికినావయ కేసీఆర్ గారు, నీ మాటల గారడి మాయలు తెలిసే ముఖ్యమంత్రి గారు, అవి నీటి మూటలని తేలిపోయినై కేసీఆర్ సారు, ప్రాజెక్టుల రీడిజైన్ పేర కోట్లకు కోట్లు మింగుతున్నవు, అల్లునికెంత బిడ్డకు ఎంత కాంట్రాక్టర్ల కమిషన్ ఎంత, నువ్వు తెచ్చే నీళ్లను ఆపిందెవరు ముఖ్యమంత్రి గారు, మేమడిగే ప్రశ్నకు జవాబు చెప్పు కేసీఆర్ గారు.
నీ మాటల గారడి మాయలు తెలిసే ముఖ్యమంత్రి గారు, అవినీతి మూటలని తేలిపోయినాయి కేసీఆర్ సారు, అవినీతి మూటలని.
అందుకే మిత్రులారా, ఈ మహాజన పాదయాత్రకు సీడీలో కూడా లాల్ నీల్ జెండా లేకం కావాలని చెప్పి ఒక పాటను కూడా రాశాను. ఒక పల్లవి చరణం, ఆ పాటను నేను పాడి వినిపించి నేను ముగిస్తాను. ఎందుకంటే చాలా అమూల్యమైన సమయం, చాలా మంది పెద్దలు ఉండరు కనుక నేను ఆ సమయం తీసుకోనని చెప్పి నిర్వాహకులను మరొకసారి క్షమించాల్సిందిగా కోరుతూ, గోసి గొంగాడేసి కాలి గజ్జను గట్టి డప్పు సంకానేసి ఊరు ఊరుకు పోయి పోరు పాటలు పాడితే ఎవని పాలైంది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ.
చల్.
96లోన లొల్లి పెట్టినొల్లు ఆంధ్ర పాలకుల గల్లబట్టినారు. ఓరుగల్లు సూర్యపేట పోరైలేసే భువనగిరి యుద్ధ బేరయి మోగితే ఎవని పాలయ్యింది రో తెలంగాణ. మారోజు వీరన్న బెల్లి లలితక్క తొర్రూరు ఐలన్న ప్రాణాలు ఇచ్చిరి, గద్దరన్న నెత్తురు దారపోసెను, ఎవని పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ.